నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. అరటిపండు. ఈ అరటిపండ్లు రకరకాల వెరైటీలు ఉన్నాయి. ఏ వెరైటీ అయినా అన్నిట్లో కూడా అవే పోషక విలువలు ఉంటాయి. మనకు అరటిపండులో కర్పూరం అని ఒక చిన్న పసుపు రంగులో ఉండే అరటిపండు ఉంది, పచ్చ అరటిపండు అని ఉంది, అమృతపాణి అని ఉంది, చక్కెరకేళి అని ఉంది. వీటన్నిటిలో కూడా బాగా ఖరీదైన అమృతపాణి, చక్కెరకేళి. రుచిలో మార్పు ఉంటుంది కానీ పోషక విలువల్లో ఎటువంటి మార్పు లేదు. ఈ అరటి పండ్లతో మనం తినచ్చు, లేదు అరటిపండుతో మిల్క్ షేకులు చేస్తారు, స్మూతీలు తయారు చేస్తారు. పుట్టిన పసికందు 6 నెలలు రాగానే తల్లిపాలతో పాటు వేరే ఆహార పదార్థాలు కూడా అలవాటు చేయాలి. బంగాళదుంప, ఉర్లగడ్డ దాన్ని ఉడకబెట్టి మెత్తగా చేసి పిల్లవాడికి పెట్టచ్చు. అట్లాగే బాగా పండిన అరటిపండు మెత్తగా చేసి 6 నెలలు నిండిన శిశువుకి పెట్టాలి. పెడితే పోషక విలువలు అందుతాయి. అరటిపండు బాగా పండిన తర్వాత తినాలి, పచ్చిన్నప్పుడు తినకూడదు. కొంతమందికి భయము, అమ్మో అరటిపండ్లు ఈ మధ్యకాలంలో ఏదో రసాయనాలు వేసి కృత్రిమంగా పండిస్తున్నారంట, మాగబెట్టడానికి కార్బైడ్ వాడుతున్నారట, లేదో ఏదో ద్రవాలు వాడుతున్నారట. పూర్వకాలంలో అరటిపండు మాగబెట్టడానికి కావు వేయటం అనేవారు. చీకటి గదిలో ఈ అరటి గెల చుట్టూ ఎండిపోయిన అరటి ఆకులు చుట్టేవారు, ఎండు ఆకులకు చుట్టేవారు. చుట్టూ గడ్డి ఉండేది. చీకటి గదిలో 3-4 రోజులు 5 రోజులు అలా ఉంచే ప్రక్రియని కావు అనేవారు. ఇప్పుడు ఏమీ లేదు. 12 గంటల్లో కార్బైడ్ పెడితే ఆకుపచ్చ రంగులో ఉండే అరటికాయ నిగనిగలాడుతూ మేలిమ ఛాయలో పండు కింద అయిపోతుంది. అది దానివల్ల ఏమన్నా అనర్థాలు ఉంటాయని భయపడుతున్నారు. ఏ అనర్థాలు ఉండవు. ఎందుకంటే కార్బైడ్ కానీ లేదు ఆ ద్రవాలు కానీ అరటి తోలు తొక్క నుంచి లోపలికి ప్రవేశించవు. మనకు అరటి తొక్క తోలు ఒక రక్షణ కవచంలా మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అరటిపండు చాలా ఆరోగ్యవంతమైంది, అన్ని సీజన్లో అందుబాటులో ఉంటుంది. భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా దొరికేది. కేరళ, తమిళనాడులో ఎర్ర రంగులో ఉంటాయి అరటిపళ్ళు, అవి మంచివే. ఈ అరటిపండ్లలో ఇనుము ఉంటుంది, ఐరన్, విటమిన్ బి ఉంటుంది, పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది.
అరటిపండుకి 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, దీంట్లో ఐరన్ ఉండటం వల్ల, ఇనుము ఉండటం వల్ల రక్తహీనతని నివారిస్తుంది. చిన్నపిల్లలకి పొట్టలో నుసి పురుగు, ఏలిక పాము, బద్దె పురుగు, కొంకె పురుగు, హుక్కువం వల్ల రక్తాన్ని పీల్చేస్తాయి ఈ పురుగులు. వాళ్ళకి రక్తహీనత ఉంటుంది. పొట్టలో బొడ్డు చుట్టూ నొప్పి, ముఖం మీద శరీరం మీద తెల్ల తెల్ల మచ్చలు, ఆ పురుగుల వల్ల రక్తహీనత వస్తుంది. ఆ పురుగులు నివారించడానికి ఆల్బెండజోల్ జెంటెల్ 400 mg చేస్తే పోతాయి. రక్తహీనత లేకుండా అరటిపండు పెడితే రక్తహీనత పోతుంది. అలాగే మహిళలకు నెలసరి సమయంలో రక్తం పోతూ ఉంటుంది. గర్భవతులకు, బాలింతలకు కూడా రక్తహీనత ఉండే అవకాశం ఉంటుంది. కనుక మహిళలు, గర్భవతులు, బాలింతలకి శ్రేష్టం అరటిపండు తింటాం. గర్భవతులకు మరొక ప్రయోజనం ఉంది. గర్భవతులకు గర్భము దాల్చగానే కొంతమందికి మొలలు వస్తాయి. ఆ మొలలు రాకుండా నివారిస్తుంది. రెండు, రక్తంలో ఉండే చెడు cholesterol, LDL cholesterol, bad cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండె కండరాలకు రక్తము సరఫరా చేస్తున్న కరోనరీ ధమనులలో కొవ్వు పేరుకుపోకుండా కాపాడి గుండెపోటు, హార్ట్ అటాక్, అలాగే పెద్ద మెదడుకు రక్తము సరఫరా చేసే మెడలో ఉండే కెరోటిడ్ ధమనులలో ఈ చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోకుండా కాపాడి బ్రెయిన్ స్ట్రోక్, పక్షవాతం రాకుండా నివారిస్తుంది. మూడు, కొంతమంది పెళ్లిగాని ఆడపిల్లలకి, మహిళలకి నెలసరి పీరియడ్ రావడానికి 2-3 రోజుల ముందు కడుపులో తీవ్రమైన నొప్పి వస్తుంది. ఈ నొప్పి బొడ్డు కింది భాగాన వస్తుంది, భరించరాని నొప్పి వస్తుంది. కొంతమంది ట్యాబ్లెట్లు వేసుకుంటే తప్పనిచ్చి నొప్పి తగ్గదు. అటువంటి నొప్పి ఉన్న వాళ్ళు అరటి పండ్లు తినటం వల్ల ఈ నొప్పి తగ్గుతుందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. అట్లాగే అండకోశంలో ఆడపిల్లలకి, మహిళలకి నీటి బుడగలు ఉంటాయి. ఈ నీటి బుడగలు స్థూలకాయము, భారీకాయము, స్త్రీ హార్మోన్లైన ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్ యొక్క అసమతుల్యత వల్ల, హార్మోన్ల అసమతుల్యత వల్ల వస్తుంది. వాటిని కూడా నివారించటానికి నెలసరి క్రమబద్ధీకరణకు నెలసరి సమయంలో నొప్పి రాకుండా కాపాడుతుంది. 4, దీంట్లోనే మెగ్నీషియం. మెగ్నీషియం మెదడు యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, ఏకాగ్రతను పెంచుతుంది, మానసిక ఉల్లాసాన్ని పెంచుతుంది. పిల్లల యొక్క మేధో సంపత్తిని పెంచి మార్కులు, ర్యాంకులు అన్నీ కూడా చక్కగా ప్రతిభను పెంచే విధంగా ఉంటుంది.
ఈ మెగ్నీషియం ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి, కుంగుబాటు, డిప్రెషను, యాంగ్జైటీ, టెన్షన్లు ఇవన్నీ లేకుండా నివారిస్తుంది. 5, కొంతమంది పిల్లలు బరువు తక్కువ ఉంటారు, ఆడపిల్లలు మగపిల్లలు. ఎత్తుకు తగ్గ బరువు, ఎత్తుకు తగ్గ బరువు అనేది బాడీ మాస్ ఇండెక్స్ అంటారు, BMI అంటారు. ఎవరికైనా BMI 18 నుంచి 24 మధ్యలో ఉండాలి. 18 కంటే తక్కువ ఉంటే అండర్ వెయిట్. బరువు తక్కువ ఉన్నవాళ్ళు బరువు త్వరితగతిన పెరగాలంటే రోజుకు 3 అరటిపళ్ళు, పొద్దున ఒకటి, టిఫిన్తో పాటు ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, 3 పూట్ల అరటిపండు తింటే మీకు ఎంత బరువు కావాలో అంత బరువు పెరిగే గుణం ఉంటుంది. 6, రక్తపోటు బీపీ ఉన్న వాళ్ళకి అరటిపండులో ఉండే పొటాషియం ప్రభావం వల్ల బీపీ నియంత్రించబడుతుంది. అంటే అరటిపండు తింటున్నానని బీపీ ట్యాబ్లెట్లు మానొద్దు సుమా, బీపీ ట్యాబ్లెట్లతో పాటు అరటిపండు. 7, దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ప్రభావం వల్ల రోగ నిరోధక శక్తి పెరిగి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడి అంటువ్యాధులను నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి వైరస్ను కూడా శరీరంలో ప్రవేశించకుండా కాపాడుతుంది. 8, దీంట్లో ఉండే కాల్షియం, మెగ్నీషియం ప్రభావం వల్ల ఎముక పటుత్వం, పిల్లలు బాగా ఎత్తు పెరుగుతారు. వృద్ధాప్యంలో మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు రాకుండా ఎముక పటిష్టంగా ఉంటుంది. 9, మలబద్ధకం ఉన్నవాళ్ళు, మలబద్ధకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సీతాకోక చిలుక ఆకారంలో మెడ ముందు భాగాన ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా చూడండి. రక్తంలో T3, T4, TSH పరీక్ష చేస్తే TSH పెరిగితే, T3, T4 తగ్గితే థైరాయిడ్ సరిగా పనిచేయలేదని తెలుస్తుంది. మలబద్ధకానికి ప్రధాన కారణము థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయకపోవటం. మలబద్ధకం ఉన్న వారికి అరటిపండు రాత్రిపూట తప్పనిసరిగా బాగా పండిన అరటిపండు, మిగల పండిన అరటిపండు తింటే సాఫీగా అవుతుంది. మలబద్ధకం ఉన్న వారికి మొలలు, అరిసె మొలలు, పైల్స్, మూలశంక వస్తుంది, అవి కూడా నివారించబడతాయి. 10, జీర్ణశక్తిని పెంచుతుంది. జఠర రసాలు, క్లోమరసాలు, పైత్యరసాల ఉత్పత్తి పెంచడం, అజీర్ణాన్ని నివారించడం, గ్యాస్ ట్రబుల్ తగ్గించడం. పుల్లటి తేపులు, కడుపులో మంట, అసిడిటీని నివారించే గుణం ఉంది. ఎవరికైనా కడుపులో మంటలు వచ్చి పుల్లటి తేపులు వచ్చినప్పుడు ఒక అరటిపండు తినండి, చక్కగా తగ్గిపోతుంది. కనుక మనకు సంవత్సరం పొడుగునా అందుబాటులో ఉండి పేదవాళ్ళకు కూడా అందుబాటు ధరలో ఉండే అరటిపండు వినియోగించడం ద్వారా 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పిల్లలకి, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, పెద్దవాళ్ళకి, వృద్ధులకు అందరికీ ఎంతో మేలు చేస్తుంది. కానీ షుగర్ వ్యాధి, diabetes, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు ఈ అరటి పండుని తినకుండా ఉంటే మంచిది.